నూనె కాగిపోయింది. ఫస్ట్గా జీలకర్ర వెల్లుల్లిపాయలు, జీలకర్ర వెల్లుల్లిపాయ అల్లం వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని ఫస్ట్ వేస్తామండి. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు. ఇదిగోండి చక్కగా వీటితో పాటు చక్కగా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కొంచెం వేపుకుంటే కొంచెం కారం అనేది ఆ నూనెలో దిగుతుందండి. అవి కూడా ముందుగా ముక్కలు కోసుకుని నానబెట్టుకున్న ములక్కాయ ముక్కలు చక్కగా నీట్గా అయినా లేవని చూస్తానండి. కొత్త చింతపండు చక్కగా నానండి. చక్కగా వేగుతున్నాయి కదండి, మంచి ఫ్లేవర్ అండి, కమ్మటి వాసనతో భలేగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా కలిసేటట్టుగా కలిపేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి కదండి, దీంతో పాటు వెంటనే ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. చక్కగా ఇంటి దగ్గర ములక్కాయలు, మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ములక్కాయలు మందు వేయకోకుండా చక్కగా అచ్చం ఎరువుతో పండించిన కాయలండి ఇవి. దాంతోపాటు చక్కగా దోసకాయ కూడా, పండు దోసకాయ ఒకటి, అంటే పండు అంటే పండు కాదు, సరిపడకాయ, అది కూడా గింజలతో పాటు కోసి రెడీగా వేసేసామండి. ఇలా మగ్గనిచ్చుకుందామండి. వేసేద్దాం పసుపు, ఇది మొత్తంగా కలిసేటట్టు ఇప్పుడు తిప్పేసుకుందామండి. క్లాత్ పెట్టి చేస్తే చక్క ముక్కలు మొత్తం కలుస్తాయండి. అదిగోండి ఈ విధంగా అన్నీ కలిసేటట్టుగా ఇచ్చేయాలండి. ఇది మామూలు కాలం నాటి వ్యవహారం కదండి ఇది. ఇప్పుడు అందరూ అది కట్టర్స్ పట్టుకోవటం, తిప్పేసుకోవటం అలా చేస్తారండి. కుక్కర్లో వేసుకొని 2 విజిల్లు వచ్చేటట్టు ఉడికేసుకోవటం అట్లా.
మేమైతే ఇట్లా ఈ విధంగా 5 నిమిషాల పాటు మగ్గనిచ్చేసుకుందామండి. ఇదిగోండి ముక్కలు చక్కగా ఉడికిపోయినాయండి. పప్పు పోసేస్తున్నామండి. తీసేస్తాను. ఇదిగోండి ముక్కలు మగ్గినాయి కదండి. ముందుగా మనం పప్పు మీద పక్కన పెట్టి ఉంచుకున్నాం కదండి, ఆ పప్పుని ఇందులో వేసుకుంటే ఒక 15 నిమిషాల పాటు ఈ ముక్కలు ఆ పప్పు చక్కగా ఉడికితే చాలా బాగుంటుందండి. ఉడకబెట్టుకుందామండి. పప్పుతో ముక్కలు, దోసకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయలు అన్నీ చక్కగా మంచిగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకుందామండి. పాత కారం అయిపోవడం వల్ల కొంచెం మరింత వేసిందండి ఇప్పుడు నుంచి. ఇది మొత్తంగా కూడా కలిసేటట్టు తిప్పుకోవాలండి. ఇప్పుడు కారం కూడా వేసాం కాబట్టి కూసేపు పచ్చివాసన లేకుండా కొంచెం సేపు మళ్ళీ ఉడకనిచ్చుకుందామండి. చక్కగా పచ్చివాసన లేకుండా కారం కూడా ఇది అయిపోయిందండి. ఇప్పుడు చింతపండు పులుసు చక్కగా పిండేసి పోసేసాం. దాన్ని సరిపడా పోసుకున్నాం అనుకోండి. ఇప్పుడు పప్పుతో ఉడికింది కాబట్టి ఎంతోసేపు ఉడికే పని ఉండదండి. ఇక చక్కగా ఇందులో పప్పు, ఉప్పు, పసుపు, కారం మొత్తంగా చక్కగా దోసకాయ కూడా పులుపు కదండి, ఈ చింతపండు పులుపు, ఆ దోసకాయ పులుపు మొత్తం కూడా ముక్కలు పడతాయండి. ముక్కలు తింటుంటే సూపర్ సూపర్ ఉంటాయండి. చక్కగా ఈ పులుసు అంతా ఉడికాక కొంచెంసేపు ఒక్క 10 నిమిషాలు ఉంచుకొని కొంచెం ధనియాల పొడి వేసేసుకొని దింపేసుకుందామండి. నేనైతే సాంబార్ ఈ విధంగా పెడతాను. నేను చేసే విధానం, చెప్పే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చండి. Please subscribe.